వచ్చింది ఇస్తారేండు తులానికి రెండు తులాలు ఇస్తాడు తులంగా అది రెండు తులా ఇస్తున్నాడు మంచిగా ఉంది మంచిగుంది కోటి చేసి చేసిండు చేసిండు సోపాల మీద వండుకుంటు అరాయి కూర్చేసుకొని వండుకుంటారు ఆయన వచ్చినాక

అన్ని ఇచ్చి అన్ని ఆమె ఇచ్చిండు ఏది చేయలేదు ఏం జయలేదు అన్ని ఏ చేయలే ఏం చేసిండు ఏం చేసిండు చెప్పు ఆయన ఏమో ఇప్పుడు రైతులకు రైతు బంధ్ ఇస్తున్నా అంటుండు ఇచ్చినా భూమి ఉన్నాంటా ఇచ్చిండు భూమి లేననకే ఇచ్చిండు ఇది ఇప్పుడు అల్లనే ఉన్నాం మేము అల్లనే ఉన్నాం అల్లనే రెడ్డి ఇచ్చిన ఇంట్లోనే ఉన్నాం अरे అంత తొందర మొన్ననే ప్రకటించి అప్రడే కట్టిరా ఆ సమాచారమైపోయిందారు దెల్లలనే చేసిండు కంప్యూటర్ తోటి అంతేనా కంప్యూటర్లు కట్టిరా గెలిచినట్టు ఎవ్వరు అసలు ఎన్నుకుంటారు గిట్లా ఓట్ల గిట్లా పడే ఆయనకుంటారుండదు మంచిగా ఉంటది చాలా మంచివాడు మాట్లాడతారు మీరు మరి అట్లే మాట్లాడతారు మంచి పనులు చేస్తే ఆవిడైనా మాట్లాడతాడు మంచాన్ని మంచిగా అంటారు ఇప్పుడు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంటారు నేను చెడ్డదాన్ని చెడ్డదాన్ని అంటారు ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచోడు మంచి మంచోడు మంచోడు కాదు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలుసు నీకు నాకు తెలియదు మీరు చెప్తేనే కదా తెలుసు మీరే ప్రజలు అరే ఒక్కరి నోట ఒక్కరు తీరుగ రాదు కదా అందరు ఒక్క ఫోన్ పించిల్లు ఇస్తాడు ఇస్తుండు పించిండు నాలుగు వేలు ఇస్తుండు మాకు రెండు వేలు ఇస్తుండు కేసీఆర్ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తుండు నాలుగు వేలు ఇస్తుండు

Ok.